తూర్పు చాళుక్యుల పరిపాలనా కాలంలో ప్రప్రథమంగా క్రీస్తు శకం 9వ శతాబ్దంలో తూర్పు దిశగా శ్రీ విఘ్నేశ్వరుని ఆరాధించినట్లు ఇక్కడి చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. అత్యంత పురాతనమైన ఈ ఆలయం 9వ శతాబ్దానికి చెందిన తూర్పు చాళుక్య రాజు గుణకవర్ధనుడి కాలానికి చెందినదిగా ఇక్కడి శాసనాల ద్వారా అవగతమవుతోంది. తర్వాత నవాబుల పరిపాలనా కాలంలో ఆలయాలు విచ్ఛిన్నం కావడం, స్వామివారు భూమిలో ఉండిపోవడం జరిగింది. ఇదిలా ఉండగా 50 సంవత్సరాల క్రితం స్వామివారి మూర్తి భూమిలో నుంచి పైకి వచ్చినట్లు ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఆనాటి నుంచి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కల్పవృక్షంలా మారింది. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
వక్రతుండ మహాకాయ.
గర్భాలయంలో కొలువుదీరిన గణపతి కూర్చున్న భంగిమలో ఏకశిలారూపంగా దర్శనమిస్తారు.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే
రజత కవచాలంకృతుడైన స్వామి ఒకచేత అభయ వరద హస్తంతో, రెండో చేతిలో గుండ్రాయితో, కుడి చేతి వైపునకు తిరిగిన తొండంతో కొలువుదీరాడు. ఈ స్వామికి పెద్ద పెద్ద చెవులు ఉన్నాయి.
ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బాప్పా.
స్వామివారు ఇక్కడ గజానన రూపంగా వెలిశారు. స్వామివారి తొండం దక్షిణావృతంగా ఉంటుంది. బిళ్లకట్టు పంచ, నాగాభరణం ధరించిన స్వామి నయన శోభితంగా దర్శనమిస్తారు.
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक
గర్భాలయంలో కొలువుదీరిన విఘ్నేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు వినాయక నిను బ్రోచేము, అనాథరక్షక ఆలకించి ఆదుకో విఘ్నరాజా అంటూ భక్తితో ప్రణామాలు అర్పిస్తారు.
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ఈ ఆలయంలో స్వామివారికి రోజు విశేష అర్చనలు జరుగుతూ ఉంటాయి.
ॐ गं गणपतये नमो नमः।
అనంతరం స్వామికిచ్చిన కర్పూరహారతులను కనులకద్దుకుని శటగోప ఆశీర్వచనములు, తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
गणपति बाप्पा मोरया।